Telugu biggest reality show Bigg Boss Telugu season 7 finale ముగిసిపోయింది. విన్నర్గా నిలిచింది ఎవరో కాదు, అందరూ అనుకుంటున్నట్లుగానే మొట్టమొదటిసారిగా సామాన్యుడు రైతు బిడ్డ Pallavi Prashanth Telugu biggest reality show season 7 విన్నర్గా నిలిచి ట్రోఫీని గెలుచుకోవడం మాత్రమే కాదు, 35 లక్షల పారితోషికాన్ని, అంతేకాదు 15 లక్షలు విలువ చేసే జ్యువెలరీతో పాటు ఓ బ్రీజా కార్ని కూడా గెలుచుకున్నాడు. అయితే biggest reality show grand finale అనగానే ఫినాలే షోని చూడటానికి వచ్చిన కంటెస్టెంట్స్, ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే కాదు, అన్నపూర్ణ స్టూడియోస్ బయట ఇటు అమర్దీప్ అభిమానులు మరియు అటు పల్లవి ప్రశాంత్ అభిమానులు వందల్లో వచ్చి భారీగా హడావుడి చేశారట. అయితే ఎప్పుడైతే Pallavi Prashanth Bigg Boss Telugu season 7 winner, రైతు బిడ్డ, సామాన్యుడు అన్న అనౌన్స్మెంట్ వచ్చిందో వెంటనే పల్లవి ప్రశాంత్ అభిమానుల ఆనందానికి అవధులు లేవు. మరోపక్క అమర్దీప్ అభిమానులు కూడా తమ అభిమాన కంటెస్టెంట్ రన్నరప్గా నిలిచాడు అంటూ ఎంతో సంబరాలు చేసుకోవడం మాత్రమే కాకుండా ఒకానొక సందర్భంలో ఇరు అభిమానుల మధ్య వాగ్వాదం, ఇరు అభిమానులు ఒకరినొకరు మాటలతో దాడి చేసుకున్నారట. మా కంటెస్టెంట్ గొప్పవాడు అంటే మా కంటెస్టెంట్ గొప్పవాడని, కప్పు గెలవడం ఏముంది, అభిమానులు సొంతం చేసుకున్నాడని అమర్దీప్ అభిమానులు, మరోపక్క సామాన్యుడు రైతు బిడ్డ మా పల్లవి ప్రశాంత్ తగ్గేదే లేదు, కప్పు గెలుచుకున్నాడు అంటూ పల్లవి ప్రశాంత్ అభిమానులు ఒకరి మీద ఒకరు మాటలతో దాడి చేసుకోవడం, అంతేకాకుండా ఒకరినొకరు తిట్టుకోవడమే మాత్రమే కాకుండా పక్కనే ఉన్న ఆర్టీసీ బస్సుల మీద రాళ్లు కూడా విసురుతూ అక్కడున్న వాళ్ళందరికీ తీవ్రమైన ఇబ్బందులు కలిగించారట. అయితే తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షో ప్రారంభమై 6 సీజన్లు ఫినిష్ చేసుకున్నప్పటికీ ఎప్పుడూ కూడా గ్రాండ్ ఫినాలే తర్వాత విన్నర్ అనౌన్స్మెంట్ తర్వాత ఏ అభిమానులు ఎవరు కూడా ఇంతలా ప్రవర్తించలేదని అభిమానం కాస్త వెర్రితలలు వేసి ఇలా ప్రవర్తించారట. ఓ పక్క పల్లవి ప్రశాంత్ అభిమానులందరూ అమర్దీప్ మీద కోపంతో అతడు ప్రయాణిస్తున్న కారుపై దాడి చేయడం, కారు వెనక అద్దాలను పగలగొట్టడం, అంతేకాకుండా అమర్దీప్ మీద కూడా దాడికి ప్రయత్నించినట్లుగా తెలుస్తోంది. మరోపక్క అమర్దీప్ అభిమానులు కూడా పల్లవి ప్రశాంత్ పై దాడి చేసే ప్రయత్నం చేశారట. ఇలా అభిమానులు ఒకరి మీద ఒకళ్ళు రాళ్లు రువ్వుకుంటూ అక్కడ నానా గొడవ చేయడం మాత్రమే కాదు, వాళ్ళందరినీ కంట్రోల్ చేయడానికి పోలీసులు వచ్చి లాఠీ చార్జ్ కూడా చేసినట్లు తెలుస్తోంది. ఇదంతా నాగార్జున గారి అన్నపూర్ణ స్టూడియోస్ ఆవరణలో జరిగిందన్న విషయం తెలుసుకున్న నాగార్జున గారు తీవ్రమైన దిగ్భ్రాంతికి గురయ్యారట. ఇన్ని సీజన్ల నుంచి నేను హోస్ట్గా వ్యవహరిస్తున్నాను, ఎప్పుడూ ఇలా జరగలేదు. అభిమానం అభిమానులు అని చెప్పుకుంటూ అభిమాని అన్న పదానికే మీరు కళంకం తీసుకొచ్చారు. అభిమానం గుండెల్లో ఉంటే సరిపోతుంది, అంతేకాని ఇది ఒక రియాలిటీ షో. షో అన్న తర్వాత గెలవాలని ప్రతి ఒక్కరూ ప్రయత్నిస్తూ ఉంటారు. అలా ఆ ప్రయత్నంలో భాగంగా హౌస్లో ఆడుతున్నప్పుడు ఒకళ్ళొకళ్ళు తిట్టుకోవడం, ఫిజికల్ టాస్క్లో కొట్టుకోవడం ఏదో చేస్తూ ఉంటారు. అదంతా గేమ్ వరకు మాత్రమే. ఓ గేమ్ని గేమ్ లాగే చూడాలి తప్ప ఇలా వ్యక్తిగతంగా తీసుకొని హౌస్లో నుంచి బయటకు వచ్చిన కంటెస్టెంట్ల పైన, వాళ్ళ కుటుంబం పైన దాడి చేసి మేము అభిమానులం అంటూ అభిమానం చూపించుకోవడం ఎంతవరకు కరెక్టు అంటూ నాగార్జున గారు జరిగిన సంఘటన గురించి పూర్తిగా ఖండించడం జరిగిందట. ఎప్పుడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా బిగ్ బాస్ రియాలిటీ షోకే పెద్ద అవమానాన్ని కలిగించారు మీ వల్ల. నా అన్నపూర్ణ స్టూడియోస్లో ఇలాంటి విషయం జరగడం నిజంగా నాకు చాలా బాధగా ఉంది అంటూ నాగార్జున గారు అభిమానులనే పదానికే మీరు కళంకం తీసుకొచ్చారు అంటూ వెంటనే అక్కడున్న వాళ్ళందరినీ ఖాళీ చేయించమని పోలీసులను కూడా అడగడం జరిగిందట. అదండి, ఎప్పుడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా మన Telugu biggest reality show season 7లో ఇలా జరిగిన సంఘటన ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.